Congress తీర్థం పుచ్చుకునేందుకు బీఆర్ఎస్ పార్టీకి చెందిన సుమారు డజన్ మంది ఎమ్మెల్యేలు తీవ్రంగా లాబింగ్ చేస్తున్నట్లు తెలుస్తున్నది. కొందరు ఏఐసీసీ నేతల ద్వారా, ఇంకొందరు పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షీ ద్వారా ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. మొన్నటి వరకు మంత్రి పదవులు కావాలని డిమాండ్ చేసిన ఎమ్మెల్యేలు ఇప్పుడు ఎలాంటి షరతులు లేకుండానే చేరేందుకు సిద్ధమైనట్లు Congress వర్గాల్లో ప్రచారం జరుగుతున్నది. ఇప్పటికే బీఆర్ఎస్కు చెందిన 10 మంది ఎమ్మెల్యేలు Congress లో చేరగా మరో డజన్ మంది జంప్ చేసేందుకు రెడీగా ఉండటంతో రాజకీయ వర్గాల్లో ఆసక్తి నెలకొన్నది. బీఆర్ఎస్లో ఉండలేమంటున్న ఎమ్మెల్యేలు ఒకవైపు పార్టీ ఫిరాయింపుల పిటిషన్పై విచారించాలని హైకోర్టు తీర్పు ఇవ్వగా, మరోవైపు గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు మాత్రం Congress తీర్థం పుచ్చుకునేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. రాష్ట్రంలోని కొందరు లీడర్ల ద్వారా సంప్రదింపులు జరిపినా ప్రయోజనం లేకపోవడంతో నేరుగా ఢిల్లీకి చెందిన కీలక లీడర్లను ఆశ్రయిస్తున్నట్లు ప్రచారం జరుగుతున్నది. ఈ సందర్భంగా సదరు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీలో కొనసాగితే రాజకీయ భవిష్యత్తు లేదు అని ఆవేదన చెందుతున్నట్లు సమాచారం. రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షీని సైతం కలిసి పార్టీలో చేర్చుకోవాలని కోరుతున్నట్లు సమాచారం. జంపింగ్కు సిద్ధమైన కొందరు ఎమ్మెల్యేలు చివరి నిమిషం వరకు తెలియకుండా ఉండేందుకు బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాలలో పాల్గొంటుండగా, కొందరు మాత్రం అసలు అటు మొహం కూడా చూడటం లేదని తెలిసింది.